Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం చాలా important and very common topic మాట్లాడుకుంటున్నాం, which is nothing but PCOS and its connection to acanthosis nigricans. Acanthosis nigricans అంటే మెడ చాలా మందిలో నల్లగా అయిపోవడం, మోకాళ్ళు మోచేతులు నల్లగా అయిపోవడం, ఆర్మ్పిట్స్ నల్లగా అయిపోవడం, ఇట్లాంటిది చాలా కామన్ గా జరుగుతుంది. ఇది ఎలాంటి డిసీజెస్ కి దారి తీస్తుంది, ఎలాంటి డిసీజెస్ కి ఇది ఫస్ట్ సైన్, ఇది చాలా మేజర్ డిసీజెస్ లో ప్రైమరీ సైన్ అన్నమాట. ఈ ప్రైమరీ సైన్ చాలా మంది నేను లావైనందుకు నల్లగా అయిపోతున్నా ఇట్లాంటివి అనుకుంటారు. సో అసలు ఈ PCOS లో అకాంథోసిస్ నైగ్రికన్స్ ఎంత పార్ట్ ప్లే చేస్తుంది, అండ్ అసలు అకాంథోసిస్ నైగ్రికన్స్ అంటే ఎక్కడెక్కడ వస్తుంది, ఎలాంటి వాళ్ళలో వస్తుంది, ఎలాంటి డిసీజెస్ లో ఇది ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ సైన్ అనేది కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. దాంతో పాటుకి దీనికి బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయో కూడా ఈ రోజు తెలుసుకుందాం. ఇలా ఎక్స్ప్లెయిన్ చేసే కన్నా మీకు స్క్రీన్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకా బెటర్ గా మేము రిప్రజెంట్ చేయగలుగుతాం కాబట్టి so let's dive into the topic through screen. అసలు అకాంథోసిస్ నైగ్రికన్స్ అంటే ఏంటి? అకాంథోసిస్ నైగ్రికన్స్ అంటే అదొక స్కిన్ కండిషన్, అంటే స్కిన్ మీద కనిపించే కండిషన్. డార్క్ velvety patches అంటే నల్లగా ఉండి థిక్గా ఉండే ప్యాచెస్ ఎక్కడైతే ఫామ్ అవుతాయో దాన్ని మనం అకాంథోసిస్ నైగ్రికన్స్ అని అంటాం. ఇది చాలా డిసీజెస్ లో వస్తుంది. ఎలాంటి డిసీజెస్ లో వస్తుందో కూడా మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఈ రోజు మనం అకాంథోసిస్ నైగ్రికన్స్ యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ సైన్ ఏంటి అని అంటే డార్క్ థిక్ velvety skin. మెడ మీద కానీ, ఇక్కడ ఈ వెనకాల మెడ భాగం దగ్గర కానీ, ఇక్కడ కానీ, లేదు అని అంటే మోచేతుల దగ్గర కానీ, లేదు అని అంటే ఆర్మ్పిట్స్ లో కానీ, గ్రాయిన్ రీజన్ లో కానీ మీకు కనుక ఎట్లాంటి డార్క్ కలర్ అంటే సడన్ గా స్కిన్ డార్క్ అవ్వడం, థిక్ అవ్వడం కనిపిస్తున్నట్లయితే ఇది అకాంథోసిస్ నైగ్రికన్స్ యొక్క సైన్ అయి ఉండొచ్చు. అదొకటే కాకుండా అకాంథోసిస్ నైగ్రికన్స్ ఇంకెక్కడెక్కడ వస్తుంది? మోస్ట్ కామన్ సైట్స్ అండి, మెడ చుట్టూ అనేది చాలా మంది అమ్మాయిలలో కనిపించే ఫీచర్, చాలా మంది అబ్బాయిలలో కూడా కనిపిస్తుంది. మనం ఈ రోజు మాత్రం PCOS acanthosis nigricans మాట్లాడుకుంటున్నాం కాబట్టి మెయిన్ గా అమ్మాయిల సెక్టర్ గురించి మాత్రమే మాట్లాడుకుందాం. అబ్బాయిలలో కూడా అకాంథోసిస్ నైగ్రికన్స్ అనేది క్లియర్ గా మెడ చుట్టూ కనిపిస్తుంటుంది. ఎస్పెషల్లీ వెయిట్ ఎక్కువ పెరుగుతూ థైరాయిడ్ ఉన్న వాళ్ళలో, లేదంటే షుగర్ వచ్చే ముందు ఇలాంటి ఫీచర్స్ కనిపిస్తాయి. నెక్ ఒకటే కాకుండా అండర్ ఆర్మ్ సడన్ గా డార్క్ అవ్వడము, మోచేతులు డార్క్ అవ్వడము, బెల్లి బటన్ దగ్గర డార్క్ అవ్వడము, గ్రాయిన్ ఏరియా డార్క్ అవ్వడము, ఇంటిమేట్ ఏరియాస్ డార్క్ అయిపోవడము, అంటే సడన్ గా డార్క్ అవ్వడం అండి, డార్క్ అయి థిక్ అవ్వడం, ఇట్లాంటి కండిషన్ ఉంటే మనం దీన్ని అకాంథోసిస్ నైగ్రికన్స్ కింద తీసుకుంటాం అనమాట. అకాంథోసిస్ నైగ్రికన్స్ లో ఇన్వెస్టిగేషన్స్ అంటే ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ చేస్తే ఇది ఉందా లేదా అనేది తెలుస్తుంది అనేది కూడా తెలుసుకుందాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మేజర్ గా అయితే ఎవ్వరు స్కిన్ బయాప్సీ లేదంటే పెద్ద పెద్ద టెస్ట్లు ఏవి చెప్పరు. కళ్ళతో చూసిన వెంటనే okay this is positive for acanthosis nigricans అని తెలిసిపోతుంది ప్రతి డాక్టర్ కి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే అబ్జర్వేషన్ అండ్ ఇన్స్పెక్షన్.
దాంట్లో కూడా కన్ఫర్మేషన్ లేదు అనుకుంటే అప్పుడు స్కిన్ బయాప్సీకి వెళ్తారు. నార్మల్ గా చేపించే టెస్ట్లు అయితే డాక్టర్ చూడంగానే రికగ్నైజ్ చేస్తారు. కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ HbA1c చేస్తారు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయిందా లేదనేది తెలుస్తుంది. ఫ్రీ ఇన్సులిన్ టెస్ట్ కానీ, ఇన్సులిన్ FBS కానీ, ఇన్సులిన్ PP కానీ, ఇన్సులిన్ RBS కానీ చేయించుకోవచ్చు. But free insulin is most appropriate అండి. దాంతో పాటు HbA1c అంటే 3 నెలల యొక్క గ్లూకోజ్ టాలరెన్స్, మన బాడీలో బ్లడ్ షుగర్ ఎలా మెయింటైన్ అవుతుంది అనేది HbA1cలో తెలుస్తుంది. సో ఇవి అబ్జర్వ్ చేసి ఇవి రెండు టెస్ట్లు చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ రెండు టెస్ట్లలో మనకి క్లారిటీ రాలేదు అనుకున్నప్పుడు మాత్రమే మనం స్కిన్ బయాప్సీకి వెళ్తాం. లేదంటే కొంతమందికి చెమట పట్టేసి చెమటతో పాటు ఫంగల్ డిసీజెస్ కూడా వస్తాయి. అలాంటి వాళ్ళలో కూడా కన్ఫర్మేషన్ కోసం మనం స్కిన్ బయాప్సీకి వెళ్ళొచ్చు. యూజువల్ గా అయితే డాక్టర్ చూసిన వెంటనే దాంతో పాటు symptomatology and HbA1c with insulin resistance టెస్టులు చేసుకుంటే సరిపోతుంది. అకాంథోసిస్ నైగ్రికన్స్ యొక్క కాజెస్ ఏంటంటో తెలుసుకుందాం. అలాగే ఎలాంటి డిసీజెస్ లో ఫస్ట్ అపియర్ అయ్యే సైన్ అనేది కూడా మనం ఒకసారి ఈరోజు తెలుసుకుందాం. First and foremost obesity and insulin resistance, ఇది మేజర్ అండి. ఎందుకంటే అమ్మాయిలు అబ్బాయిలు అని లేకుండా ఈ మధ్య కాలంలో చాలా మందికి మెడ దగ్గర నల్లగా అయిపోవడం, మెడ చుట్టూ నల్లగా అయిపోవడం, అండ్ ఎస్పెషల్లీ ఈ బ్యాక్ పార్ట్ లోపల హంప్ బ్యాక్ లాగా, అంటే ఇక్కడ కొవ్వు ఎక్కువ అయిపోయి, అంటే ఫ్యాట్ ఎక్కువ అయిపోయి ఇట్లా వచ్చేస్తుంది మెడ, ఇక్కడ ఎక్కువ కనిపిస్తూ ఉంటది. అది మడతల లోపల నల్లగా అయిపోతూ ఉంటది. ఎస్పెషల్లీ అబ్బాయిలు ఒకవేళ లావ్ అయిపోయినా, అమ్మాయిలు లావైనా ఇలాంటి కండిషన్స్ లో, దాంతో పాటు ఎప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్ కానీ డెస్క్ జాబ్స్ కానీ ఎక్కువ స్ట్రెస్ఫుల్ గా స్ట్రెస్ఫుల్ జాబ్స్ చేసే వాళ్ళందరిలోనూ స్లీప్ సరిగ్గా లేకపోయినా, ఫుడ్ సరిగ్గా లేకపోయినా కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయినప్పుడు మనకి ఇలాంటి కండిషన్ కనిపిస్తుంది. వన్స్ మీరు మెడ చుట్టూ నల్లగా అవుతుందంటే ఖచ్చితంగా HbA1c చేపించుకోవాలండి. దాంతోపాటు ఇన్సులిన్ రెసిస్టెంట్ టెస్టులు చేయించుకోవాలి. ఎందుకంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల మనకి లాంగ్ టర్మ్ లో టైప్ 2 డయాబెటీస్ అనేది వచ్చేస్తుంది. చాలా మంది 20-30 ఇయర్స్ లోపలే మనకి ప్రీ డయాబెటిక్ స్టేజ్ లోకి వెళ్ళిపోతున్నారు. చాలా మంది 30 ఇయర్స్ 35 ఇయర్స్ దాటంగానే డయాబెటిక్ స్టేజ్ లోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీ స్లీప్ సైకిల్ కానీ, ఫుడ్ కానీ, లైఫ్ స్టైల్ కానీ ఖచ్చితంగా మార్చుకోవాల్సి వస్తుంది. ఇది మేజర్ సైన్ అండి. ఒక్కసారి అకాంథోసిస్ నైగ్రికన్స్ స్టార్ట్ అయింది అని అంటే అక్కడి నుంచి కొంతమందికి 1-2 ఇయర్స్ లోనే వచ్చేయచ్చు, కొంతమందికి 5 to 6 years పట్టొచ్చు డయాబెటీస్ డెవలప్ అవ్వడానికి. సో ఇలాంటి కండిషన్ కనుక మీరు ఉంటే మీరు అస్సలు హెసిటేట్ చేయకండి, వెంటనే లైఫ్ స్టైల్ చేంజెస్ చేయండి. దాంతో పాటు మనకి PCOS లో కూడా ఇది స్టార్టింగ్ సైన్ అండి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ PCOS లో కనిపిస్తుంది. ఇర్రెగ్యులర్ మెన్సెస్ తో పాటు మెడ నల్లగా అయిపోతూ ఉంటుంది అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నట్టు. దాంతో పాటు స్ట్రెస్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో కూడా డెవలప్ అవుతుంది. ఇదే కుషింగ్ సిండ్రోమ్, కార్టిజాల్ ఎక్కువైపోతుంది. దాంతో పాటు హైపోథైరాయిడిజం, బేసిక్ గా హైపర్లో ఏమవుతారంటే సన్నమైపోతారండి. హైపోలో లావ్ అయిపోయి ఒబేస్ అయిపోయి ఆయాసం వచ్చేసి స్కిన్ నల్లబడడం, స్కిన్ డార్క్ అవ్వడం, స్కిన్ థిక్ అవ్వడం. చాలా మంది స్కిన్ అనేది థిన్గా సెన్సిటివ్ గా, అంటే తెలుగులో ఎలా అంటే లేతగా ఉంది అని చెప్తారు కదా. కొన్ని రోజులు మనం ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ లోనే ఉన్నాము అంటే స్కిన్ థిక్ అయిపోవడం స్టార్ట్ అవుతుంది. ఇలా స్కిన్ థిక్నింగ్ వాళ్ళలో హైపోథైరాయిడిజం లో కూడా మనకు కనిపిస్తుందండి.
సర్టన్ మెడికేషన్స్ లో కూడా మనకి అకాంథోసిస్ నైగ్రికన్స్ కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఏదైనా మెడికేషన్ వాడి అక్కడి నుంచి మెడ నల్లగవడం కానీ ఇంటిమేట్ ఏరియాస్ నల్లగవడం అబ్జర్వ్ చేస్తే వెంటనే మీ డాక్టర్ కి ఇన్ఫార్మ్ చేయండి. రేర్ కేసెస్ లో క్యాన్సర్ లో కూడా కొంతమంది ఇన్సులిన్ రెసిస్టెన్స్ దీర్ఘకాలంగా ఉండి స్ట్రెస్ దీర్ఘకాలంగా ఉందంటే చాలా మటుకు మనకి క్యాన్సర్ సంబంధించిన సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు స్ట్రెస్ ని ఇంకా మీ లైఫ్ స్టైల్ ని ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకోండి. ఫెమిలియల్ అకాంథోసిస్ నైగ్రికన్స్ అంటే ఫ్యామిలీలో అకాంథోసిస్ నైగ్రికన్స్ టెండెన్సీ ఉంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ టెండెన్సీ ఉంది, డయాబెటీస్ టెండెన్సీ ఉంది, ఖచ్చితంగా మీరు వర్కౌట్ చేసి మంచి మీల్ ప్లాన్ తీసుకోవాల్సి ఉంటుంది. Auto immune diseases, especially Cushing syndrome లో ఉన్న వాళ్ళు, స్ట్రెస్ ఎక్కువ పడే వాళ్ళలో ఆటో ఇమ్యూన్ డిసీజెస్ డెవలప్ అవుతాయి. అలాంటి వాళ్ళలో కూడా కుషింగ్ సిండ్రోమ్ డెవలప్ అవుతుంది. అండ్ అదర్ జెనెటిక్ కొన్ని కొన్ని వాటిలో జెనెటిక్ గా మ్యూటేషన్ జరిగి కూడా అకాంథోసిస్ నైగ్రికన్స్ డెవలప్ అవ్వచ్చు. ఏది డెవలప్ అయినా ఇది మాత్రం primary sign for all of these chronic diseases అండి. సో మీరు గనక మెడ నల్లగవ్వడం, ఇంటిమేట్ ఏరియాస్ నల్లగవ్వడం, యాక్సిలా నల్లగవ్వడం, మోచేతులు నల్లగవ్వడం, మోకాళ్ళు నల్లగవ్వడం, కొంతమందిలో ఆయాస పడడం, ఇట్లాంటి కండిషన్స్ ఏమన్నా ఉన్నాయి అని అంటే మాత్రం ఖచ్చితంగా as soon as possible blood టెస్ట్లు చేయించుకొని డాక్టర్ కన్సల్టేషన్ తీయించుకోండి. ఈ రోజు మనం PCOS ఇంకా అకాంథోసిస్ నైగ్రికన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. ఎందుకు మనం PCOS ఇంకా అకాంథోసిస్ నైగ్రికన్స్ కనెక్షన్ ఈ రోజు తెలుసుకుంటున్నామంటే, మన దగ్గర వాకిన్ కానీ ఆన్లైన్ కన్సల్టేషన్స్ లో కానీ ఎక్కువ మంది అకాంథోసిస్ నైగ్రికన్స్ సఫర్ అవుతున్నారు. ఆ అకాంథోసిస్ నైగ్రికన్స్ కేసెస్ అని తీసుకుంటే 60 to 70% members PCOS తోటి, మిగతా మెంబర్స్ మేజర్ గా అయితే diabetes, 1 or 2 cases of Cushing syndrome కనిపిస్తున్నాయి. So major cases of PCOS ఉన్నాయి కాబట్టి మీరు ఈ సైన్ నెగ్లెక్ట్ చేయకూడదని, అలాగే PCOS ఉన్న వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిగా ఉంటుందని ఇట్లాంటివన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో ఈరోజు మనం PCOS ఇంకా అకాంథోసిస్ నైగ్రికన్స్ ఎట్లాగా కాజ్ అవుతుంది, ఎందుకు కాజ్ అవుతుంది, ఎలా రిప్రజెంట్ అవుతుంది అనేది మనం చూద్దాం. మేజర్ థింగ్ వచ్చేసి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది PCOS లో కూడా కనిపించే ఫీచర్ అండి. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల, హై ఇన్సులిన్ లెవెల్ వల్ల, గ్రోత్ ఫ్యాక్టర్ యాక్టివేషన్ వల్ల, స్కిన్ సెల్ ప్రొలిఫరేషన్ వల్ల డార్కనింగ్ అయ్యి మనకి అకాంథోసిస్ నైగ్రికన్స్ అనేది కనిపిస్తుంది. వినడానికి చాలా కన్ఫ్యూజింగ్ గా ఉంది కదండి. సో సింపుల్ గా ఒక డీటెయిల్డ్ మేనర్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనం ఎప్పుడైతే PCOS తో సఫర్ అవుతున్నామో, ఓకేనా, లేదంటే starting stages of undiagnosed PCOS ఉన్నా, లేదంటే not even fully developed PCOS ఉన్నా, కొంతమందిలో స్ట్రెస్ వలన, లైఫ్ స్టైల్ వలన, నిద్ర లేకపోవడం వలన ఏమవుతుందంటే మనకి బాడీలో నేను ఏమైనా ఒక చాక్లెట్ తిన్నాను అనుకోండి, నా బ్లడ్ షుగర్ అనేది పెరుగుతుంది. ఒకసారి బ్లడ్ షుగర్ పెరిగిన తర్వాత బాడీ ఏం చేస్తుందంటే, బాడీ ఎవ్రీడే రన్ చేయడానికి కొంచెం మనకి ఎనర్జీ అనేది కావాలి. ఆ ఎనర్జీ ఇలా నడవడానికి, తుమ్మడానికి, దగ్గడానికి, డైజెషన్ అవ్వడానికి కూడా మనకి ఎనర్జీ అనేది కావాలి కదండి. సో ఎనర్జీ ఎలా అవుతుంది? సెల్ లోపల వర్క్ అయ్యి మనకి ఈ తీసుకున్న గ్లూకోజ్ సెల్ లోపలికి వెళ్ళి సెల్ దాని పని అది చేసుకోవడం వల్ల మనకి ఎనర్జీ అనేది జనరేట్ అవుతుంది, ఏటీపీ జనరేట్ అవుతుంది అనమాట.
సో నేను చాక్లెట్ తీసుకున్నాను, నా బ్లడ్ షుగర్ 80 ఉండింది. చాక్లెట్ తీసుకున్నాక నా బ్లడ్ షుగర్ 150కి వెళ్ళింది. దాన్ని మళ్ళీ 80కి చేయడానికి మన బాడీ ఏం చేస్తుందంటే బ్రెయిన్ ప్యాంక్రియాస్ కి చెప్తుంది, నువ్వు ఇన్సులిన్ రిలీజ్ చేయమ్మా అని. సో ప్యాంక్రియాస్ ఏం చేస్తాయి, బీటా సెల్స్ లో నుంచి ఇన్సులిన్ అనేది రిలీజ్ చేస్తుంది. ఇన్సులిన్ ఏం చేస్తుందంటే, ఓకే ఇప్పుడు 80 ఉండింది కాస్త 140 130 అయింది. సో నేను ఇది మళ్ళీ ఏదైతే ఎక్సెస్ అమౌంట్ ఉందో దాన్ని నార్మల్ కి తేవాలి అంటే ఈ ఎనర్జీ ఏదైతే ఉందో, ఈ షుగర్ ఏదైతే ఉందో నేను బాడీలో డిఫరెంట్ పార్ట్స్ కి సప్లై చేయాలి అని అనుకుంటుంది. సో ఇన్సులిన్ వెళ్ళి సెల్ కి అతుక్కొని గేట్ ఓపెన్ చేపించి ఈ గ్లూకోజ్ ని లోపలికి పంపిస్తుంది. బట్ PCOS లో కానీ, కుషింగ్ సిండ్రోమ్ లో కానీ, లేదు అని అంటే ఆటోఇమ్యూన్ డిసార్డర్స్ లో కానీ, క్రానిక్ స్ట్రెస్ లో ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే ఇది లాక్ అండ్ కీ లాగా అనుకోండి. మనకి సెల్ అనేది లాక్, ఇన్సులిన్ అనేది కీ అనుకుంటే వన్స్ ఇన్సులిన్ లాక్ ఓపెన్ చేశాక గ్లూకోజ్ లోపలికి వెళ్తుంది. ఒకవేళ మనకి లాక్ లోపల చిన్న చేంజెస్ అయ్యాయి అనుకోండి, చిన్న చిన్న నానోమీటర్ చేంజెస్ అంటే అటామిక్ చేంజెస్ అయినా కూడా బాడీ మంచిగా లేక లాక్ లో చేంజెస్ అవుతాయి. అంటే మన బాడీ సరిగ్గా లేకపోతే ఎవరు బాధపడతారు, లేదంటే ఎవరిలో డిఫరెన్సెస్ వస్తాయి, సెల్లోనే డిఫరెన్సెస్ వస్తాయండి. సో సెల్లో మాలిక్యులర్ చేంజ్ ఏదైనా అయిందనుకోండి, ఇన్సులిన్ వెళ్ళినా లాక్ ఓపెన్ చేయడానికి అవ్వదు. అప్పుడు ఏమవుతుందండి, బాడీలో బ్లడ్ షుగర్ హై అయిపోతుంది. దాంతో పాటు బ్రెయిన్ ఇది అర్థం చేసుకోకుండా ఇన్సులిన్ రిలీజ్ చేసిన బ్లడ్ షుగర్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా ఇన్సులిన్ తక్కువ అయిపోయిందేమో, ఇంకా ఎక్కువ రిలీజ్ చేయాలి అని అనుకుంటుంది. సో హైపర్ ఇన్సులిన్ ఏమే వస్తుంది, ఎక్కువ ఇన్సులిన్ ఉంది కానీ లాక్ మారిపోయింది. లేదంటే ఎక్కువ ఇన్సులిన్ ఉంది ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ లో, కొన్ని డిజార్డర్స్ లో ఏమవుతుందంటే PCOS లో ఎస్పెషల్లీ ఇన్సులిన్ లైక్ రిసెప్టార్స్, అంటే ఇప్పుడు ఇన్సులిన్ కీ లాగా ఉంది కదా, ఇన్సులిన్ కీ లాంటివి ఇంకో కొన్ని కొన్ని ఫామ్ అయిపోతుంటాయి. అవి లాక్ ను ఓపెన్ చేసేస్తే కానీ గ్లూకోజ్ లోపలికి తీసుకెళ్ళలేవు. అలాంటి కండిషన్స్ లో షుగర్ ఎక్కువైపోయి ఇన్సులిన్ ఎక్కువైపోయి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. సో అలా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఫస్ట్ థింగ్ డెవలప్ అవుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయింది, ఇన్సులిన్ లెవెల్స్ పెరిగిపోయాయి. ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే ఇన్సులిన్ లో ఒక రకమైన యాక్షన్ ఉంటుందండి. దీంట్లో ఏంటంటే మన స్కిన్ సెల్స్ అన్ని కెరాటినోసైట్స్ అనే వాటితోటి చేయబడి ఉంటాయి, ఓకేనా. ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే కెరాటినోసైట్స్ ని తొందరగా మల్టిప్లై అయిపోయేలాగా చేస్తుంది, ఓకేనా. సో మల్టిప్లై ఎక్కువ అయిపోతే ఏమవుతుంది, స్కిన్ లేతగా పల్చగా ఉండే స్కిన్ థిక్ అయిపోయి లెదరీగా, అంటే లెదర్ ఎట్లా అయిపోతుంది అట్లాగా థిక్ గా డార్క్ గా అయిపోతుంది అనమాట. సో ఈ కెరాటినోసైట్స్ ఎక్కువైపోయి థిక్ స్కిన్ అయిపోయి, థిక్ స్కిన్ అయిపోయిన తర్వాత నుంచి మెలనోసైట్స్, మెలనోసిస్ కూడా ఎక్కువ, మెలనోసైట్స్ కూడా ఎక్కువైపోయి ప్రొడక్షన్ ఆఫ్ మెలనిన్ ఎక్కువైపోయి ఏమవుతుంది, డార్క్ అయిపోతుంది. This is the main thing that you will be observing, ఓకేనా. So darkening of the skin అనేది మనం అబ్జర్వ్ చేస్తాము. స్కిన్ థిక్ అయిపోతుంది, మెడ చుట్టూ స్కిన్ పల్చగా, అంటే అంత పల్చగా ఉండదండి, దాన్ని ఉన్న దాని మీద ఇంకా లావు మందం అయిపోతుంది అనమాట. మందంగా అయిపోయి దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి బాడీ రియాక్ట్ అవ్వదు, నల్లగా అయిపోతుంది, ముడతలు పడిపోతుంది, మడతలు పడిపోతుంది, మడతల మధ్య చెమట ఎక్కువ పట్టేసి కొంతమందికి ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చేస్తుంది. సో స్కిన్ సెల్స్ అనేవి ప్రాలిఫరేట్ అంటే గ్రోత్ ఎక్కువ అయిపోతాయి, డార్క్ అనేది అయిపోతుంది అనమాట. ఇవంతా PCOS లో జరిగే ప్రాసెస్ అండి. సో మనం PCOS ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది అనేది తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు మనం అకాంథోసిస్ నైగ్రికన్స్ ఇంకా PCOS గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. మీరు కనుక మన పాత వీడియోస్ చూసుంటే ఆల్రెడీ PCOS కి కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో ఎట్లాంటి ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు, వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఎందుకు బెస్ట్ ఆప్షన్ ఇది కాదు అనేది మాట్లాడుకున్నాము. ఈ రోజు స్పెషల్ గా అకాంథోసిస్ నైగ్రికన్స్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ అకాంథోసిస్ నైగ్రికన్స్ లో వాళ్ళు ఇచ్చేవి ఏంటి అంటే రెటినాయిడ్స్ కానీ, కెరటోలైటిక్స్ కానీ, టాపికల్ ఆయింట్మెంట్స్ కానీ, ఎస్పెషల్లీ కంటైనింగ్ యూరియా ఇట్లాంటి వాటితో ఇస్తారు. మీరు ఇది అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే బాడీ లోపల స్కిన్ ఎందుకు మందం అవుతుంది? ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల మందం అవుతుంది. బాడీలో స్కిన్ ఎందుకు డార్క్ అవుతుంది? మెలనిన్ ప్రొడక్షన్ ఎక్కువైపోయింది కాబట్టి డార్క్ అవుతుంది. మీరు క్రీమ్ రాసుకున్నంత పాటు డార్క్నెస్ తగ్గిన థిక్నెస్ కోసం గ్లైకాలిక్ లాంటి alpha hydroxy acids, beta hydroxy acids వాడినా PCOS మీ షుగరో, కుషింగ్ సిండ్రోమో లేదో అని అంటే దేని వల్ల వస్తుందో అది కరెక్ట్ చేయకపోతే వాడినంత కాలం మంచి రిజల్ట్ ఇస్తుంది, వాడిన తర్వాత మనకి ప్రాబ్లం అనేది వస్తుంది, మళ్ళీ రివర్ట్ బ్యాక్ అయిపోతుంది. అండ్ ఈ రెటినాయిడ్స్, కెరటోలైటిక్స్ వాడడం వల్ల స్కిన్ అనేది తొందరగా లేయర్స్ ఊడిపోయి థిన్ అయిపోయి దాంతో పాటు ఏమవుతుందంటే టెలెంజెక్టేషియా అనేది డెవలప్ అవుతుంది. అంటే మనకి బ్లడ్ వెజల్స్ కనిపించడం, కొంతమందిలో ఇలా అన్నా కూడా బ్లడ్ వెజల్స్ కనిపించిపోతూ ఉంటాయి. అలాగా థిన్ అయిపోయి తొందరగా డ్రై అయిపోయి తొందరగా రింకిల్స్ వచ్చేసి ఇట్లాంటి ఛాన్సెస్ కూడా ఉంటాయండి. అండ్ కొంతమందికి రెటినాయిడ్స్ పడవు, అండ్ దాంతో పాటు కొంతమందికి యూరియా పడదు. అండ్ అది కాకుండా కొత్తగా ఇప్పుడు మనకి derma abrasion, crystal derma abrasion, diamond derma abrasion అనేది వస్తుంది. ఇవి చేయించుకోవడం వల్ల మనకి ఏదైతే extra layers, dead skin cells buildup ఎక్కువైపోయి థిక్ అయిపోతుందో స్కిన్ అనేది థిన్ అవుతుందండి. కానీ మళ్ళీ అబ్రేషన్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ థిక్ అయిపోతుంది. సో ఇది అఫ్ కోర్స్ ఒక పాజిటివ్ ట్రీట్మెంట్ అని చెప్పుకోవచ్చు, కానీ బట్ మళ్ళీ థిక్ అవడం అనేది మనకి దీన్ని డ్రాబ్యాక్. సో ఇది థిక్ అవ్వకుండా హార్మోన్స్ ని మెయింటైన్ చేస్తూ మనకు ఒక మెడిసిన్ కావాలి. దాంతో పాటు కెమికల్ పీల్స్ కానీ, లేదు అని అంటే సోర్లెన్ ప్లస్ యూవీఏ కానీ, ఇవన్నీ కూడా అంతే అండి. ఏంటంటే స్కిన్ థిన్ చేసి స్కిన్ థిక్ అయిపోతుంది కదా, దాన్ని థిన్ చేయడానికి హెల్ప్ చేస్తాయి మనకి ఆల్ఫా హైడ్రాక్సీ యాసిడ్స్ కానీ, బీటా హైడ్రాక్సీ యాసిడ్స్ కానీ ఇట్లాంటివన్నీ హెల్ప్ చేస్తాయి, కాదని అనట్లేదు. బట్ దీంతో పాటు మనకి లోపల నుంచి ఒక మెడిసిన్ కావాలి. ఏంటి, మనం ఈ హార్మోనల్ బ్యాలెన్స్ ని మెయింటైన్ చేసుకుంటూ రికర్ అవ్వకుండా చూసుకోవాలి, అప్పుడే వీటికి ఫలితం అనేది ఉంటుంది. So conventional form of treatment లో మనకి ఇలాంటి ఆప్షన్ లేదు. హార్మోనల్ పిల్స్ వాడినంత సేపు బాగుంటుంది, ఆపేసిన వెంటనే మళ్ళీ మనకి ప్రాబ్లం అనేది రివర్ట్ బ్యాక్ అయిపోతుంది. దాంతో పాటు ప్రతిదానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు డర్మా అబ్రేషన్ ఉంది, ప్రతిరోజు చేపించుకోలేరు. పీల్స్ ఉన్నాయి, ప్రతి 15 డేస్ కు 20 డేస్ కు ఒకసారి మాత్రమే రిపీట్ చేయొచ్చు. 6 to 10 sessions అయిపోయిన తర్వాత పీల్స్ ఆపేసేయాలి. దాని తర్వాత స్కిన్ కి మళ్ళీ హీల్ అయ్యే టైం ఇవ్వాలి.
కొంతమందికి హైపర్ పిగ్మెంటేషన్ కూడా ఫామ్ అవుతుంది పీల్స్ వల్ల, కానీ సరిగ్గా చేయకపోతే హైపర్ పిగ్మెంటేషన్ కూడా ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది కూడా మనం కన్సిడరేషన్ లోకి తీసుకోవాలి. మీరు గనక హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఇట్లాంటివి తీసుకుంటే ఇంకా మచ్ బెటర్ రిజల్ట్ అనేది వస్తుంది rather than allopathic form of treatment. So homeopathic form of treatment ఎందుకు మంచిది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కాజ్ అనేది ఇంపార్టెంట్. దీంట్లో మనకి PCOS కానీ, కుషింగ్ సిండ్రోమ్ కానీ, లేకపోతే ఆటోఇమ్యూన్ డిసీజెస్ కానీ, లేదు అని అంటే మనకి ఫెమిలియల్ టెండెన్సీస్ కానీ, ఇట్లాంటివన్నిటిని హోమియోపతి బెటర్ గా ట్రీట్ చేయగలుగుతుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ అండి. Very effective, without side effects, completely safe to use. Me hormones ని బ్యాలెన్స్ అవుట్ చేసి, మీ మెన్సెస్ ని రెగ్యులేట్ చేసి, మీకు mental symptoms, physical symptoms, sleep pattern, దాని తర్వాత మీరు ఎలా పడుకుంటున్నారు, ఎలాంటి కలలు వస్తున్నాయి, మీ యూరిన్ అవుట్పుట్ ఏంటి, మీ బౌల్స్ ఎంత రెగ్యులర్ గా ఉన్నాయి, మీ స్కిన్ కండిషన్ ఏంటి, మీ మెంటల్ గా ఎలాంటి కండిషన్ ఉంది, ఇవన్నీ కంప్లీట్ గా తీసుకొని టైలర్ మేడ్ గా, కస్టమ్ మేడ్ గా మీకు మెడిసిన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మిమ్మల్ని ఒక ఇండివిజువల్ గా ట్రీట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్లోనే ఐదుగురికి ఎఫెక్ట్ అయినా కూడా ఒక్కొక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఐదుగురు ఐదుగురు నుంచి డిఫరెంట్ గా ఉంటారు కనుక. అది హోమియోపతి యొక్క బ్యూటీ. అలోపతిలో అందరికీ ఒకటే రకమైన మెడికేషన్ అనేది దొరుకుతుంది, బట్ హోమియోపతిలో మీకు కస్టమ్ మేడ్ మెడికేషన్ అనేది ఉంటుందన్నమాట. సో దానివల్ల మీ మెన్సెస్ రెగ్యులర్ అయిపోయి హెల్త్ బెటర్ అయ్యి అకాంథోసిస్ నైగ్రికన్స్ కి మీ ట్రీట్మెంట్స్ చేయించుకున్నా మళ్ళీ తిరిగి రాకుండా స్కిన్ థిక్ అవ్వకుండా హోమియోపతి అనేది హెల్ప్ చేస్తుంది. మీరు కనుక PCOS కానీ, PCOD కానీ, అకాంథోసిస్ నైగ్రికన్స్ కానీ, హిర్సుటిజం కానీ, హెయిర్ ఫాల్ కానీ, లేదంటే ఎలాంటి female reproductive organ diseases suffer అవుతున్నా కూడా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి online consultation and in person consultation options అనేవి ఉన్నాయి. మీరు కనుక ఫిడికస్ బ్రాంచ్ కి దగ్గరలో ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉన్నారంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ చూసుకొని కేసు అంతా తీసుకున్న తర్వాత మెడిసిన్స్ అనేవి ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక ఇండియాలో ఏ స్టేట్ లో ఉన్నా 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలాగే అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా సరే డెలివరీ చేయడం జరుగుతుందండి. It can take 4 to 8 business days. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం లైఫ్ స్టైల్ డిజార్డర్స్ are ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ కి హోమియోపతి ఎందుకు బెస్ట్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో ఫిడికస్ హోమియోపతినే ఇంకా ఎందుకు బెటర్ చాయిస్ ఇన్ హోమియోపతి అనేది కూడా మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి, already female reproductive organ diseases కానీ, లేదు అని అంటే హెయిర్ ఫాల్, స్కిన్ డిసీజెస్ కానీ మనకి చాలా మంచి రెప్యుటేషన్ ఉంది అండ్ హై సక్సెస్ రేట్ అనేది మనకు ఉంది. దాంతో పాటు ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. అంటే మీకు ఎలాంటి గ్రే ఏరియా లేకుండా పేషెంట్ కి డాక్టర్ కి మధ్య మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ డిసీజ్ ఏంటి అనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
దాంతోపాటు personal care here at Fidicus top notch ఉంటుందండి. ఎందుకు అని అంటే మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. ఇప్పుడు మనం PCOS ఇంకా అకాంథోసిస్ నైగ్రికన్స్ గురించి తెలుసుకున్నాం కదండి. అసలు అకాంథోసిస్ నైగ్రికన్స్ అంటే ఏంటి, ఎలాంటి డిసీజెస్ లో ఫస్ట్ వస్తుంది, ఏమేమి కాజెస్ ఉంటాయి దీనికి, దాంతోపాటు PCOS లో అసలు ఇది ఎందుకు వస్తుంది, అండ్ దాంతోపాటు మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈరోజు కవర్ చేసాం. ఇంకేదైనా మీకు ఈ టాపిక్ గురించి తెలుసుకోవాలనుకున్నా, లేదంటే ఇంకెలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ గురించి తెలుసుకోవాలనుకున్నా కూడా కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి మీరు కామెంట్ అనేది చేస్తే దాన్ని మేము చూసుకొని దాన్ని బట్టి వీడియో చేయడం కానీ మీకు రిప్లై ఇవ్వడం కానీ జరుగుతుంది. So meet you all in the next video. Thank you.
Fidicus Homeopathy.